ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం మూడు వందల అరవైవ రోజుకు వచ్చేసాము. ద్రోణ పర్వంలో ఉన్నాము. ఈరోజు మనము సుభద్ర విలపించుట, శ్రీకృష్ణ భగవానుడు ఓదార్చుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హరే కృష్ణ. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. ఇక మనం పారాయణలోనికి వెళ్ళిపోదాము. సంజయుడు చెబుతున్నాడు, తదనంతరము అర్జునుడు శ్రీకృష్ణుడితో, దేవా, ఇప్పుడు మీరు సుభద్రను ఉత్తరను సముదాయించండి, ఎలాగైనా సరే వారి శోకం తగ్గేలా చూడండి అని ప్రార్థించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు చాలా విచారంగా అర్జునుడి శిబిరంలోనికి వెళ్ళాడు. పుత్రశోకంతో తల్లడిల్లుతున్న తన చెల్లెలిని ఓదార్చసాగాడు. అతడు, సోదరి, నీవు కోడలు ఉత్తర శోకించకండి. కాలుని వలన ప్రతి జీవికి ఒక రోజున ఇలాంటి స్థితి వస్తుంది. నీ కొడుకు ఉత్తమ వంశంలో పుట్టాడు, ధీరుడు, వీరుడు, పైగా క్షత్రియుడు. ఈ మరణం అతనికి యోగ్యమైనదే, కాబట్టి శోకం విడిచిపెట్టు. చూడు, గొప్ప గొప్ప సత్పురుషులు తపస్సు, బ్రహ్మచర్యము, శాస్త్రజ్ఞానము, సద్బుద్ధి ద్వారా పొందాలనుకునే ఉత్తమగతి నీ పుత్రునికి కూడా లభించింది. నీవు వీరమాతవు, వీరపత్నివి, వీరకన్యవు, పైగా వీరునికి సోదరివి. కళ్యాణి, నీ కొడుకుకు చాలా ఉత్తమగతి లభించింది. నీవు అతని కోసం శోకించకు. పిల్లవాడిని చంపించిన పాపాత్ముడు జయద్రథుడు అమరావతికి వెళ్లి దాక్కున్నా సరే ఇక అర్జునుడు చేతి నుండి తప్పించుకోలేడు. జయద్రథుడి తల తెగి సమంతక పంచకం వెలుపలకు వెళ్లి పడిందని రేపు నీవు వింటావు. పరాక్రమవంతుడైన అభిమన్యుడు క్షత్రియ ధర్మాన్ని పాటించి సజ్జన గతిని పొందాడు. అలాంటి గతిని మేము ఇతర శస్త్రధారులైన క్షత్రియులు పొందాలనుకుంటున్నాము. చెల్లాయి, శోకించడం మాని కోడలికి ధైర్యం చెప్పు. అర్జునుడు చేసిన ప్రతిజ్ఞ సరి అయినదే, దానిని ఎవరూ తిప్పలేరు. నీ భర్త చేయదలుచుకున్నది నిష్ఫలం కాదు. మనుష్యులు, నాగులు, పిశాచులు, రాక్షసులు, పక్షులు, దేవతలు, అసురులు కూడా యుద్ధంలో జయద్రథునికి సహాయకులుగా వచ్చినా కూడా అతడు రేపు జీవించి ఉండలేడు అని సముదాయించాడు. శ్రీకృష్ణుడి మాటలు విని సుభద్రకు దుఃఖం ఉప్పొంగి వచ్చింది. ఆమె మిక్కిలి దుఃఖంతో విలపిస్తూ, అయ్యో కొడుకా, నీవు లేక నేను ఈరోజు దురదృష్టవంతురాలిని అయ్యాను. నాయనా, నీవు నీ తండ్రి అంతటి పరాక్రమశాలివి అయినా యుద్ధంలో ఎలా మరణించావు? పాండవులు, వృష్ణివంశీయులు, పాంచాలురు బ్రతికి ఉండగానే నిన్ను ఎవరు అనాథలా చంపివేశారు? అయ్యో, నిన్ను చూడాలని ఆతృతగా ఉంది. నేను భీమసేనుడి బలం వ్యర్థం, అర్జునుడు ధనస్సు ధరించడము, వృష్టి పాంచాల వీరవరుల పరాక్రమము వ్యర్థము. కేకేయ, చేది, మత్స్య, సృంజయ వీరులను కూడా పదే పదే నిందించాలి. వీరంతా నీవు యుద్ధానికి వెళ్తే నిన్ను రక్షించలేకపోయారు. ఈ రోజు ఈ పుడమి అంతా శూన్యంగా శ్రీవిహీనంగా కనిపిస్తోంది. నా శోకాకుల నేత్రాలు అభిమన్యునికై వెతుకుతున్నాయి, కానీ చూడలేకపోతున్నాను. అయ్యో, శ్రీకృష్ణుడి మేనల్లుడువు, గాండీవధారి అర్జునుడికి అతిరథుడవైన పుత్రుడవు అయినా కూడా రణభూమిలో నీవు ఎలా పడిపోయావయ్యా? నేను నిన్ను ఎలా చూడగలను? తండ్రి, ఎక్కడ ఉన్నావురా? నా ఒళ్ళో వచ్చి కూర్చో. అభాగ్యురాలైన నీ ఈ తల్లి నిన్ను చూడాలని తహతహలాడుతోంది. హా వీరా, స్వప్నంలోని సంపత్తిలా కనిపించి నీవు ఎక్కడ దాక్కున్నావయ్యా? అయ్యో, ఈ మానవ జీవితం నీటి బుడగల ఎంత చంచలమైనది. నాయనా, నీవు అకాలంలో వెళ్ళిపోయావు. తరుణ వయస్కురాలైన ఈ నీ భార్య శోకంలో మునిగిపోయింది. ఈమెకు నేను ఏమని ధైర్యం చెప్పను? నిశ్చయంగా కాలగతి తెలుసుకోవడం విద్వాంసులకు కూడా కష్టమే. అయినా శ్రీకృష్ణుడి వంటి సహాయకులు బ్రతికి ఉండగానే నీవు అనాథలా మరణించావు. వత్స, యజ్ఞాలు దానాలు చేసేవారు, ఆత్మజ్ఞానులైన బ్రాహ్మణులు, బ్రహ్మచారులు, పుణ్యతీర్థాలలో స్నానమాచరించేవారు, కృతజ్ఞులు, ఉదారులు, గురుసేవ చేసేవారు, సహస్ర గోవులను దానం చేసేవారు పొందే గతి నీకు కూడా కలుగునుగాక. పతివ్రత అయిన స్త్రీ, సదాచారవంతుడైన రాజు, దీనుల పట్ల దయగలవాడు, చాడీలు చెప్పేవాడికి దూరంగా ఉండేవాడు, ధర్మశీలుడు, నియమవంతుడు, అతిథి సత్కారాలు చేసేవాడు, వీరికి కలిగే గతి నీకు కలుగునుగాక. నాయనా, ఆపదలలో సంకట సమయాలలో ధైర్యంగా తమను తాము సంభాళించుకునేవారు, ఎప్పుడూ తల్లిదండ్రులను సేవించేవారు, తన భార్య యందే సంతృప్తి చెందేవారు, వీరికి కలిగిన గతే నీకు కలగాలి. మాత్సర్యరహితులు, అందరినీ స్వాంతన దృష్టితో చూసేవారు, క్షమాగుణం కలవారు, ఎవరినీ మాటలతో గాయపరచని వారు, మద్యమాంసాలకు మదగర్వాలకు మిథ్యావాక్కులకు దూరంగా ఉండేవారు, ఇతరులకు కష్టం కలిగించని వారు, సంకోచ స్వభావం కలవారు, సంపూర్ణమైన శాస్త్రజ్ఞానం కలవారు, జ్ఞానానంద పరిపూర్ణులు, జితేంద్రియులు, ఇటువంటి సత్పురుషులకు కలిగే గతి నీకు కూడా కలుగునుగాక అన్నది సుభద్ర. ఈ రీతిగా శోకంతో చిక్కి దైన్యంగా విలపిస్తున్న సుభద్ర దగ్గరకు ద్రౌపది, ఉత్తర కూడా వచ్చి చేరారు. ఇక ఆమె దుఃఖానికి అంతులేకపోయింది. అందరూ వెక్కి వెక్కి ఏడుస్తున్నారు. ఉన్మత్తుల వలె నేలపై పడి దొర్లుతూ స్పృహ తప్పిపోయారు. వారి అవస్థను చూచి శ్రీకృష్ణుడు మిక్కిలి దుఃఖపడుతూ వారిని స్పృహలోకి తెచ్చే ఉపాయాలు చేయసాగాడు. నీళ్లు చల్లి వారిని తెలివిలోకి తెచ్చి, సుభద్ర, ఇక కొడుకు గురించి శోకించకు. ద్రౌపది, నీవు ఉత్తరకు ధైర్యం చెప్పు. అభిమన్యుడు ఉత్తమ గతిని పొందాడు. మన వంశంలోని ఉత్తమ పురుషులు అందరూ యశస్వి అయిన అభిమన్యుని గతినే పొందాలని మేమంతా కోరుకుంటున్నాము. మహారథి అయిన నీ కొడుకు ఒంటరిగా చేసి చూపిన పనినే మేము మా స్నేహితులు అందరూ కూడా చేస్తాము అని ధైర్యం చెప్పాడు. సుభద్రను, ద్రౌపదిని, ఉత్తరను ఈ రీతిగా ఓదార్చి శ్రీకృష్ణ భగవానుడు తిరిగి అర్జునుడి వద్దకు వచ్చాడు.
చిన్నగా నవ్వుతూ, అర్జున, నీకు మేలు కలుగుగాక, ఇక వెళ్ళి పడుకో, నేను వెళ్తున్నాను అన్నాడు. ఇలా చెప్పి అతడు అర్జునుడి శిబిరం వద్ద నుండి ద్వారపాలకులను నిలబెట్టి కొంతమంది శస్త్రధారులైన రక్షకులను సహాయకులుగా నియమించి అనంతరం తాను దారుకుని వెంట పెట్టుకుని తన శిబిరానికి వెళ్ళాడు. చేయదగిన ఎన్నో విషయాల గురించి ఆలోచిస్తూ శయ్యపై వాలాడు. అర్ధరాత్రి వేళ అతనికి మెలకువ వచ్చింది. అప్పుడు అర్జునుడి ప్రతిజ్ఞను గుర్తుకు వచ్చి దారుకునితో, పుత్రశోకంతో ఆర్తుడై అర్జునుడు రేపు నేను జయద్రథుడిని చంపుతాను అని ప్రతిజ్ఞ చేసేశాడు. కానీ ద్రోణుడు రక్షిస్తున్న వానిని ఇంద్రుడు కూడా సంహరించలేడు. కాబట్టి సూర్యాస్తమయానికి ముందుగానే అర్జునుడు జయద్రథుడిని చంపేలా నేను ప్రణాళిక వేస్తాను. దారుక, నాకు భార్య, మిత్రుడు, బంధువర్గం ఎవ్వరు కూడా అర్జునుడిని మించి ప్రీతిపాత్రులు కారు. అర్జునుడు లేని ఈ లోకాన్ని ఒక్క క్షణం కూడా చూడలేను. అలా జరుగనే జరగదు. అర్జునుడిని కోసం నేను కర్ణ దుర్యోధనాది మహావీరులు అందరినీ వారి గుర్రాలు ఏనుగులతో సహితంగా సంహరిస్తాను. రేపు ఈ ప్రపంచానికి అంతటికీ అర్జునుడికి నేను మిత్రుడిననే సంగతి తెలుస్తుంది. అతనిని ద్వేషించేవాడు నన్ను ద్వేషిస్తాడు. అతనికి అనుకూలుడు నాకు అనుకూలుడే. అర్జునుడు నా శరీరంలో సగభాగమని నీవు మనసులో నిశ్చయంగా తెలుసుకో. తెల్లవారగానే నా రథం సిద్ధం చేసి ఉంచు. దానిలో సుదర్శన చక్రము, కౌముకి గది, దివ్యశక్తి, శారంగ ధనుసు, అన్ని అవసరమైన సామాగ్రి ఉంచు. గుర్రాలను కట్టి ఎదురు చూస్తూ ఉండు. నా పాంచజన్యం పూరించగానే అతి వేగంగా నా దగ్గరకు రథం తీసుకునిరా. అర్జునుడు ఏ ఏ వీరులను వధించాలని ప్రయత్నిస్తాడో అక్కడల్లా అతనికి ఆవశ్యం విజయం లభిస్తుందని నేను ఆశిస్తున్నాను అన్నాడు. అప్పుడు దారుకుడు, పురుషోత్తమ, మీరు సారథులుగా ఉంటే అతనికి విజయం నిశ్చయంగా కలుగుతుంది. పరాజయం అనేది ఎలా సంభవించగలదు? అర్జునుడి విజయం కోసం మీరు నన్ను చేయమని ఆదేశించినది తెల్లవారగానే నెరవేరుస్తాను అని సమాధానమిచ్చాడు దారుకుడు. హరే కృష్ణ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము అర్జునుడి స్వప్న వృత్తాంతము, శ్రీకృష్ణుడు యుధిష్ఠిరునికి ధైర్యం చెప్పుట గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.